Welcome back to my dear JEE aspirants and parents, welcome back to my channel. మరి అడ్మిట్ కార్డ్ అయితే మనకి త్వరలో అయితే రానుంది. మరి 17, 18 తారీఖులు అయితే ప్రతి ఒక్కరికి అడ్మిట్ కార్డు రానుంది. సరే, ఈ లోపు మనము రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఒకసారి చూద్దాము. ఈ రూల్స్ పాటించకపోతే ఏం చేస్తారు? మరి అడ్మిట్ కార్డులో ఉన్న కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ మనకు టైం ఉండదు కాబట్టి ఎగ్జామినేషను 22వ తారీఖున మరి జరుగుతుంది. ఈలోపు మనము లాస్ట్ ఇయర్ అడ్మిట్ కార్డులో ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్ ఏముందో ఒకసారి చెక్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అయి ఉంటారని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు అడ్మిట్ కార్డు వచ్చిన ఇమ్మీడియట్గా మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళాలి కాబట్టి 2 డేస్లో మరి రూల్స్ రెగ్యులేషన్స్ కూడా అర్థం చేసుకోవాలి కాబట్టి ఈలోపు రూల్స్ రెగ్యులేషన్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాం. ఈ రూల్స్ రెగ్యులేషన్లోకి వచ్చినట్టయితే మీకు ఇమ్మీడియట్గా JEE మరి అడ్మిట్ కార్డు డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అంటే మీ యొక్క రోల్ నెంబర్ ఎక్కడ ఉంటుంది మీరు చెక్ చేసుకోండి. Roll number, application number check చేసుకోండి. తర్వాత క్యాండిడేట్ నేమ్ ఉంటుంది, ఫాదర్ నేమ్ ఉంటుంది, మరి జెండర్ మేల్ ఫీమేల్ ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, మరి కేటగిరీ మరి ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ విధంగా ఈడబ్ల్యూఎస్ ఉండటం జరిగింది. స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఉంటుంది. మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ స్క్రైబ్, ఇక్కడ మీ ఫోటో ఉండటం గుర్తుపెట్టుకోండి. ఇది మీ యొక్క ఫోటో. ఇది చూసినప్పుడు రోల్ నెంబర్, ఇక్కడ మీకు రోల్ నెంబర్ బార్ కోడ్ ఉంటుంది అన్నమాట. మనం సెక్యూరిటీ దృష్టి వేరే వాళ్ళది కాబట్టి మనం హైడ్ చేసాం. ఇది లాస్ట్ ఇయర్ జనవరి 2024 ఫస్ట్ సెషన్కి సంబంధించింది కాబట్టి రోల్ నెంబర్ని బార్ కోడ్ చేసాం. ఇక్కడ క్యాండిడేట్ సిగ్నేచర్ ఉంటుంది. ఈ సిగ్నేచర్ ఆల్రెడీ మీరు పెట్టుంటారు కదా, అప్లోడ్ చేసి ఉంటారు కదా, ఆ సేమ్ సిగ్నేచర్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి కొంచెం. అదేవిధంగా మరి గైడ్ లైన్స్ అయితే రూల్స్ అంటే మనం ఒకసారి చెక్ చేద్దాము. మరి రూల్స్ ఏముండవు. అదేవిధంగా టెస్ట్ సెంటర్కి వెళ్ళినప్పుడు బీఈ బీటెక్ మనకు ఆల్రెడీ సిటీ ఇంటిమేషన్లు ఏం చేశారు, only date of examination city, ఫలానా సిటీ హైదరాబాద్ కానీ వరంగల్ కానీ విజయవాడ కానీ విశాఖపట్నం. ఇప్పుడేంది మరి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇచ్చారు, మరి మీడియం ఆఫ్ పేపర్ ఇచ్చాడు ఇక్కడ. మరి షిఫ్ట్ ఫస్ట్ షిఫ్టా సెకండ్ షిఫ్టా? ఫస్ట్ షిఫ్ట్ అయితే 9 గంటల నుంచి 10 గంటల వరకు ఇవ్వడం జరిగింది. అదే సెకండ్ షిఫ్ట్ అయితే 6, మరి సెకండ్ షిఫ్ట్ అయితే 2:30 to 3 to 3 PM to 5 PM, 3 PM to 6 PM ఉండటం జరుగుతుందన్నమాట. ఇక్కడ క్లియర్గా మనకి టెస్ట్ సెంటర్ డీటెయిల్స్ ఇవ్వటం కూడా జరిగింది. రిపోర్టింగ్ ఎట్ టైం, ఇక్కడ రిపోర్టింగ్ ఎక్కడ ఉందో 7:30 మధ్యలో 7 గంటల 20 నిమిషాల మధ్య 20 నిమిషాల నుంచి 8:30 లోపు మనకి ఎగ్జామినేషన్ 9 గంటలకు కాబట్టి మనకు హాఫ్ అన్ అవర్ ముందే, అంటే మనం 1 అవర్ ముందే ఎగ్జామినేషన్ గేట్ దగ్గర ఉంటే మంచిది. ప్రతి ఒక్కరు మనం ఆల్రెడీ చెప్తున్నాం. మరి entry gate closing time at 8:30కి అయితే గేట్ క్లోజ్ చేస్తారు.
మరి state of test centre Telangana, మీకు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అయితే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, మరి ముఖ్యంగా మన వీడియోని ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, తెలంగాణ స్టూడెంట్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ ఇమ్మీడియట్గా మన స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. మరి సిటీ ఆఫ్ టెస్ట్ సెంటర్ మరి హైదరాబాదు, ఇక్కడ మీకు విజయవాడ రావచ్చు, అదేవిధంగా విశాఖపట్నం రావచ్చు, గుంటూరు రావచ్చు, కాకినాడ రావచ్చు, చీరాల రావచ్చు, బాపట్ల రావచ్చు, నెల్లూరు రావచ్చు, ఒంగోలు రావచ్చు, తిరుపతి రావచ్చు. ఏ విధమైన మరి టెస్ట్ సెంటర్ జస్ట్ మరి రాజమండ్రి రావచ్చు, అనంతపూర్ రావచ్చు, ఈ విధమైన టెస్ట్ సెంటర్. మరి టెస్ట్ సెంటర్ కోడ్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంది 8028 అని ఉంది. మీ టెస్ట్ సెంటర్ కోడ్ అక్కడ టెస్ట్ సెంటర్ కోడ్ ఒకటా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మరి అయాను డిజిటల్ అయాను ఇది Moulali, GVK infrastructure near Coca Cola factory, NFC Jubilee Mouli, ఈ విధమైన డేటా ఉండటం జరుగుతుంది. మరి ముఖ్యంగా తర్వాత ఏం చేస్తారంటే తర్వాత సెల్ఫ్ డిక్లరేషను. మీరు ఇక్కడ మీ నేము సో అండ్ సో, మీ నేము సో అండ్ సో పెట్టండి. మీ యొక్క రెసిడెంట్ ఆఫ్ ఎక్కడ ఉంటారో మీ ఇంటి అడ్రస్ పెట్టండి, హౌస్ నెంబర్తో సహా ఇంటి అడ్రస్ పెట్టండి. పెట్టి I do hereby the following instructions, I read the instructions and guidelines information bulletin notice అని మీరు ఒక సిగ్నేచర్ పెడతారు. మీ యొక్క ఫోటో ఇక్కడ అంటించండి. ఆల్రెడీ ఫోటో పైన ఉంటుంది కదా సార్, ఫోటో పైన ఉంది కదా, మరి కింద ఫోటో ఉండొచ్చా లేదా అనుకుంటారు. కానీ మీరు ఒక ఫోటో అంటించుకుని వెళ్ళండి, ఇంటి దగ్గరే అంటించుకుని వెళ్ళండి. ఇవన్నీ ఇంటి దగ్గర చేసుకునే కార్యక్రమాలు, ఇంటి దగ్గర చేసుకునే కార్యం, అక్కడ ఏం చేయడానికి వీలు లేదు. తర్వాత క్యాండిడేటు లెఫ్ట్ హ్యాండ్ తంబ, మళ్ళీ మీ యొక్క తంబ పెట్టండి. ఎడమ కుడి చేయి కదా, ఎడమ చెయ్యి తంబ దానిలో పెట్టండి. మరి అదేవిధంగా మరీ సిగ్నేచర్ చేయండి. మరి సిగ్నేచర్ ఇంకోసారి చేయండి, సిగ్నేచర్ చేయాలి మరి ఇంకోసారి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూద్దాం మనం. ఇన్స్ట్రక్షన్స్ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్. ఈ ఇన్స్ట్రక్షన్స్ ఎవరైతే ఫెయిల్ అవుతారో మరి వాళ్ళని ఎగ్జామినేషన్ రాయనీరు, 3 ఇయర్స్ మాత్రం డిబార్ చేస్తారు. They are not eligible to write JEE examination, అది గుర్తుపెట్టుకోండి. మరి స్టూడెంట్స్ కోసం నేను చెప్తున్నాను, ఇది మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే స్టూడెంట్స్ ఏ మిస్టేక్ చేయకూడదు. మిస్టేక్ చేసి క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ మీ మీద కేసు ఫైల్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. కేసు లేదని ఏ మాల్ ప్రాక్టీస్ చేసినా కేసు అవుతుంది. ఇన్స్ట్రక్షన్ నెంబర్ 1 ఇన్స్ట్రక్షన్ ఏంది? The candidate must reach center at the time as indicated against reporting time. Reporting టైంలో అడ్మిట్ కార్డులో ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా ఆ టైం ప్రకారమే మీరు వెళ్ళాలి. ఇది రూల్ నెంబర్ 1. రూల్ నెంబర్ 2 ఏంది? No candidate should adopt unfair means indulge in any unfair examination practice. Any candidate found Indulge in unfair means examination practice, malpractice అయితే చేయకూడదు. Stage of examination is candidate will be, మిమ్మల్ని క్యాన్సిల్ చేస్తారు. లీగల్ యాక్షన్, మీ మీద పోలీస్ కేసు ఫైర్ అవుతుంది, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. Legal action will be taken including debarring all future examination. మరి మరొకసారి ఎప్పుడు మీ జీవితంలో కూడా 3 ఇయర్స్ వరకు డెబార్ చేస్తారు, అప్పటికి మీ ఏజ్ అయిపోద్ది అనుకున్నా, అది వేరే విషయం. లీగల్ యాక్షన్ తీసుకుంటారు. మీరు ఎటువంటి మాల్ ప్రాక్టీస్ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయటానికి వీలు లేదు. మరి మూడో number, no candidate shall be permitted to enter after gate closing time. అంటే మనకి 9 గంటల ఎగ్జామినేషన్ కదా, 8:30కి గేట్ క్లోజింగ్ టైం ఉంటుంది. 8:30కి, 8:30 లోపే వెళ్ళాలి. కానీ 8:30 తర్వాత వెళ్ళారంటే మీరు గేట్కి, ఇది ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ కూడా, ఇది ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్. మీరు ఎట్టి పరిస్థితుల్లో 8:30 తర్వాత వెళ్తే, మరి సాయంత్రం సార్ 3, మరి 3 నుంచి షిఫ్ట్ వాళ్ళకి మరి ఎట్లా అంటే మీరు 2:30 లోపు, అంటే 2 గంటల కల్లా గేటు దగ్గర ఉండండి, అది గుర్తుపెట్టుకుని. బిఫోర్ ప్రయార్ టు 9 గంటల ఎగ్జామినేషన్ అంటే మరి 8 గంటలు 7:30కే వెళ్ళండి. నేనైతే లాస్ట్ ఇయర్ మా పాపని 7:30కి, 7 గంటలకి తీసుకెళ్ళిపోయి అక్కడికి తీసుకెళ్ళి, ఎందుకంటే మాకు భయం కదా, మరి ట్రాఫిక్ ఉంటుంది, మరి చెప్పలేము, మనకి ఒక టెన్షన్ అనమాట, ప్రతి ఒక్కరికి టెన్షన్ ఉంటుంది. ముందు మీరు వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళిపోతే మీ టెన్షన్ మీకు లేకుండా ఉంటుంది. మరి టెన్షన్ ఫ్రీగా ఉంటారు, అక్కడికి వెళ్తే రిలాక్స్ అవుతారు, అమ్మో వచ్చేసే మన సెంటర్కి ఇబ్బంది ఏం లేదు. తర్వాత no candidate shall be permitted to leave the examination room hall end of the before end of the examination. అంటే మీరు 9 గంటల నుంచి 12 గంటల దాకా, 12 గంటలు అయితేనే మిమ్మల్ని వదులుతారు, అది గుర్తుపెట్టుకోండి. సార్ కొంతమంది ఉంటారు అసలు ఏం ప్రిపేర్ అవ్వరు, 11 గంటలు, 9 అయింది 10 అంటే 2 గంటలు, 11 గంటలకు నేను వెళ్ళిపోతాను సార్ అంటారు. అది ఏమి కుదరదు, మీ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటారు పోలీసు, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయ్యింది, ఇమ్మీడియట్గా గుర్తుపెట్టుకోండి. ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది, మీ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. 12 గంటల దాకా మీరు ఎగ్జామినేషన్ రాసినా రాయకపోయినా రూమ్లోనే ఉండాలి అది. తర్వాత ఐదో number, rule number, upon completion of the examination please wait instructions from invigilator and don't get up your seat until advised. అంటే మీ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత ఇన్విజిలేషన్ కోసం వెయిట్ చేయండి. From the invigilator don't get, పైకి లెగవమాకండి. మీ సీట్లో నుంచి మీరు పైకి లేవవద్దు. వాళ్ళు చెప్పే ఇన్విజిలేటర్ చెప్పేంత వరకు మీ సీట్లో నుంచి మీరు పైకి లేవకూడదు. The candidate will be permitted to move out one at a time only. అందరూ ఒకేసారి మీరు బయటకు వెళ్ళాలంటే వన్ బై వన్ రావడానికి లేదు. Candidates will be permitted to move out one at a time only.
మరి సిక్స్త్ స్టెప్ ఏంటంటే all candidates are required to download and read careful instructions given in admit card and strictly adhere. వాటిని ప్రతి ఒక్కళ్ళు మరి అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకుని ఈ రూల్స్ అన్నింటినీ క్లియర్గా చదువుకోండి. సార్ మాకు ఇది తెలియదు, మాకు ఆ రూల్ తెలియదు, ఈ రూల్ తెలియదు అని చెప్తే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయరు. అది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఎన్టీఏ వాళ్ళది ఎగ్జామినేషన్, సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్ కూడా కాబట్టి చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు చూసుకోండి. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ మరి కళ్ళారా చూశాను. నేను లాస్ట్ ఇయర్ మా పాపను తీసుకెళ్ళినప్పుడు కళ్ళారా మరి గేటు దగ్గర కూడా కానీ వాళ్ళని ఒక క్రమశిక్షణగా కూడా ఎన్టీఏ వాళ్ళు వస్తారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు ప్రతి టెస్ట్ సెంటర్కి వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు. అందుకని చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. స్టేట్ గవర్నమెంట్ ఎంసెట్ లాగా మరి అలాగ స్ట్రిక్ట్గా, ఎంసెట్ కూడా స్ట్రిక్ట్ అని అనుకోండి, కానీ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది రూల్స్ రెగ్యులేషన్స్. తర్వాత admit card consist of 4 pages. Page 1 contains center details and self declaration. Page 2 important instruction. ఇప్పుడు మనం చదువుతుంది పేజ్ 2, పేజ్ 1 అయిపోయింది. Page 3 has a important advice. Page 4 self declaration for declaration for non Aadhaar. ఎవరైతే మరి ఆధార్ ఉండదో వాళ్ళకి ఆధార్ మరి దానికి డిక్లరేషన్ ఇవ్వాలి. తర్వాత అడ్మిట్ కార్డ్ is provisional. ఇప్పుడు ఇచ్చే అడ్మిట్ కార్డు చాలా ప్రొవిజనల్, టెంపరీ అడ్మిట్ కార్డు, ఇది గుర్తుపెట్టుకోండి, provisional admit card. The subject to satisfy the eligibility conditions as given information below. అంటే ఇప్పుడు ఇచ్చే అడ్మిట్ కార్డు ఫైనల్ కాదు కాబట్టి ఏమన్నా ఇర్రెగ్యులారిటీస్ ఉంటే ఈ అడ్మిట్ కార్డుని వాళ్ళు క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. క్యాన్సిల్, ప్రొవిజనల్ అంటే టెంపరీ. తెలుగు మీడియం వాళ్ళకి కానీ మరి తెలుగు పేరెంట్స్ కానీ చెప్తాం ఏంటంటే ప్రొవిజనల్ అడ్మిట్ కార్డు, ప్రొవిజనల్ అంటే temporary. The candidates are advised to verify the location of the test center venue in advance to they don't face any problems. మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్ని వన్ డే బిఫోరే మీరు వెళ్ళి ఫిజికల్గా వెరిఫై చేసుకోండి. ఆల్రెడీ నేను చెప్పాను కదా, మనకి గూగుల్ ఉంది, గూగుల్ మ్యాప్ ఉందంటే గూగుల్ మ్యాప్ ఒక్కోసారి రాంగ్ మిస్టేక్ గైడ్ చేయటం జరుగుతుంది, అది రాంగ్ డైరెక్షన్లో వెళ్తుంది. మరి గూగుల్ మ్యాప్ని నమ్ముకోవద్దు. 90% కరెక్ట్గా ఉంటుంది, కానీ ఆ 10% అనేది మనకి ఆ ఒక లొకేషన్ బదులు ఇంకో లొకేషన్స్, ఎందుకంటే మల్టిపుల్ లొకేషన్స్ ఇస్తూ ఉంటుంది గూగుల్ మ్యాప్. గూగుల్ మ్యాప్ని మీరు నమ్ముకోవద్దు. ఎందుకంటే నేను గూగుల్ మ్యాప్ నేను నమ్ముకుంటామంటే రేపు ఏదైనా మిస్టేక్ జరిగితే మనం గూగుల్ మీద మనం కేసు వేయలేం కదా, మీ వల్ల మాకు జరిగిందని మీకు నష్టం జరిగింది. ఎందుకంటే ఆ ఎగ్జామినేషన్ రాయలేదనుకో, మళ్ళీ ఏప్రిల్లోనే ఎగ్జామినేషన్ రాయాలి అంటే, అందుకని ఒకళ్ళని మనం బ్లేమ్ చేయకూడదు. మనమే ఒకరోజు ముందు వెళ్ళి గూగుల్ మ్యాప్ అనేది కొంత సజెషన్ ఇస్తుంది, ఇక్కడ ఉండొచ్చు సెంటరు, మరి వైజాగ్లో కానీ విశాఖపట్నంలో కానీ మరి గుంటూరులో కానీ హిందూ కాలేజీ ఉంటుంది, మరి మచిలీపట్నం, ఇలా గుంటూరు టెస్ట్ సెంటర్స్ ఇస్తుంది. కానీ మరి ఎగ్జాక్ట్ లొకేషన్ ఒకసారి ఇవ్వలేకపోవచ్చు, 90% ఇస్తాయి, మరి ఇవ్వలేకపోవచ్చు. దానివల్ల if religion customs require to wear specific attire and please visit center early through checking and mandatory frisking అనమాట.
If religion customs or custom required, అంటే కొంతమంది ఉంటారు ముస్లిమ్స్ ఉంటారు కదా, ముస్లిమ్స్ అమ్మాయిలు ఈ బుర్కా ధరిస్తారు. వాళ్ళు ఏమన్నా మరి తొడుక్కోవాలంటే please visit centre early through checking mandatory frisking. అంటే మీరు తొందరగా సెంటర్కి వెళ్ళి అక్కడ వాళ్ళని చెక్ చేసుకోమని వాళ్ళ యొక్క వీళ్ళు చెప్తున్నారన్నమాట. సపోజ్ ముస్లిమ్స్ పిల్లలు ఉన్నారనుకో, వాళ్ళ యొక్క డ్రెస్సింగ్ స్టైలు వేరేగా ఉంటుంది, బుర్కాలు అవి తగిలించుకుంటారు. మనం మామూలుగా 99% అలా ఉండరు అనుకో, 1% అలా వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పాలి, మాకు ఇది మతపరంగా ఇలా ఉంటుంది, మేము ఇలాగే ఉంటుంది అని వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకోవాలి, మనము పర్మిషన్ వాళ్ళ నుంచి తీసుకోవాలి. మరి అదేవిధంగా 11వది, no candidate would be allowed to enter the examination center without admit card undertaking valid ID proof and proper frisking అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. 11వది ఇంకా ఇంపార్టెంట్, మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి ఈ అడ్మిట్ కార్డుని తీసుకురాకుండా మిమ్మల్ని అలో చేయరు, అది గుర్తుపెట్టుకోండి. మీకేం కావాలి? అడ్మిట్ కార్డు కావాలి. అడ్మిట్ కార్డు ప్లస్ అడ్మిట్ కార్డుతో మనకేం కావాలి? మీరు వ్యాలిడ్ ఐడి అంటే ఆధార్ ఉంటే సరిపోతుంది, ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. ఈ రెండు ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మీరు స్టూడెంట్స్ కాబట్టి అందరూ 17-18 సంవత్సరాల వాళ్ళు ఉంటారు, అందుకని ఆధార్ ఒక్కటే ఉంటుంది, అది మన దగ్గర ఏమీ ఉండదు. ఓటర్ ఐడి కూడా మీకు ఉండదు. ఓటర్ ఐడి అంటే మీకు 18 సంవత్సరాలు ఉండాలి కదా, ఓటర్ ఐడి కూడా దాదాపు అందరికీ ఉండదు 17-18 సంవత్సరాల స్టూడెంట్కి. కొంతమంది ఏమన్నా జస్ట్ ఆధార్ అందరికీ ఉంటుంది కాబట్టి అసలు పుట్టంగానే మనం ఆధార్ తీసుకుంటాం కదా, అది ఆధార్ తీసుకుని రండి. ఆధారు ప్లస్ అడ్మిట్ కార్డు ఈ రెండే తీసుకుని రండి. మరి అదేవిధంగా all examination centers under surveillance of CCTV and equipped with jammers. Jammer ఏదైనా మొబైల్ ఫోన్స్ కానీ ఏదైనా క్యాలిక్యులేటర్ తీసుకుంటే జామర్ సిగ్నల్స్ని మిమ్మల్ని పట్టుకుంటారు అక్కడ. ఆ జామర్లో పలానా స్టూడెంట్ మొబైల్ ఫోన్ తెచ్చాడని రికార్డ్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. Mobile phones not allowed, programmable మరి వాచెస్ not allowed. Already అది ఇక్కడ చెప్తాడు చూడండి. The candidate will be permitted to carry only the following items with them into the examination. ఈ ఐటమ్ 13 లిస్ట్ నెంబర్ 13లో ఉన్నది ఇది మాత్రమే మనం అలో చేయాలి. ఒకటి పర్సనల్ ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్, అంటే ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ ఉండాలి. అది ఆ వాటర్లో మరి ఆ బాటిల్లో వాటర్ బయటికి కనపడాలి, అంటే మరి లోపల మనం కవర్తో చుట్టేయటం కానీ, మరి దాంతో పేపర్తో ఒక బాటిల్ చుట్టేయటం కానీ, అలాంటి కలర్ బాటిల్స్ అలాంటి ఎప్పుడు తీసుకోవద్దు. కలర్ బాటిల్స్ తీసుకోవద్దు, ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ మాత్రమే తీసుకోండి. మరి రెండోది simple transparent ball point pen, అంటే సింపుల్గా ఉంటుంది కదా, మన దగ్గర 5 రూపీస్కి 10 రూపీస్కి సింపుల్ బాల్ పాయింట్ పెన్ ఒకటి ఉంటుంది కదా, అది ఒక్కటి మాత్రం తెచ్చుకోండి. ఎందుకంటే ఇది కంప్యూటర్ బేస్డ్. ఈ బాల్ పాయింట్ పెన్ ఎందుకంటే మీకు రఫ్ షీట్స్ ఇస్తారు కదా, దానిలో ప్రాబ్లమ్ సాల్వ్ చేయటం. సింపుల్ పెన్ దానికి ఏ విధంగా అంటే సింపుల్ ట్రాన్స్పరెంట్ పెన్ అంటాం, లోపల మనకి రీఫిల్ కూడా కనపడిద్ది, అది గుర్తుపెట్టుకోండి. రీఫిల్ కనపడుతుంది కదా ట్రాన్స్పరెంట్ పెన్ను. మరి ఎందుకంటే దాని లోపల కూడా వీళ్ళు ఏం చేశారు, ట్రాన్స్పరెంట్ పెన్ లోపల కూడా ఏమైనా చిట్టీలు పెట్టుకొని మాల్ ప్రాక్టీస్ చేస్తారని సింపుల్గా ట్రాన్స్పరెంట్ పెన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. And admit card download from NTA website, clear printout of A4 size paper. దీన్ని డౌన్లోడ్ చేసుకోండి ఎన్టీఏ వాళ్ళ వెబ్సైట్ నుంచి. దీన్ని డౌన్లోడ్ సాధ్యమైనంత వరకు కలర్ జిరాక్స్ తీసుకోండి, ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటే మంచిది. నేను కూడా అలాగే తీసుకున్నాను. కలర్ జిరాక్స్ తీసుకుంటే యాజ్ it is వస్తుంది. అదే బ్లాక్ అండ్ వైట్ తీసుకుంటే మనకి అంత నీట్గా ఉండదు కాబట్టి కలర్ జిరాక్స్ 10 రూపీస్ ఉంటుంది. మీరు బయటకు వెళ్ళి ఈ సేవా సెంటర్ కానీ మీరు ఈ యొక్క మరి ఆన్లైన్ సెంటర్కి వెళ్తే కలర్ ప్రింట్అవుట్ తీస్తారు. లేకపోతే మీ ఇంట్లో ప్రింటర్ ఉంటే తీసేసుకోండి, ఇబ్బంది ఏమి లేదు. తర్వాత additional 1 passport size photograph for pasting on the attendance sheet. అంటే 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకెళ్ళండి. ఒకటి అంటే ఒకటేమో ఇక్కడ అంటిస్తారు కదా, ఒకటి ఇంకోటి జేబులో ఇంకోటి పెట్టుకెళ్ళండి. పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, ఇంకో original ID, valid ID proof. Valid ID proof అంటే ఆధార్ గుర్తుకుని. ఇప్పుడు 13 మనం సెక్షన్స్ చూసాము, మరి రిమైనింగ్ కూడా చూద్దాం. 13 చూసాం, 13. అదేవిధంగా మరి 14 ఏంటంటే, 14 ఏంది, before reaching the center the candidates must enter the required details at self declaration and written and pasting the photograph. మీరు ఫోటోగ్రాఫ్ని కూడా పేస్ట్ చేయాలి, ఆల్రెడీ అక్కడ ఫోటో పెట్టాలి కదా. Thumb impression on the admit card, they should ensure the left hand క్లియర్గా ఉండాలి. The candidate, ఇది 15వది important. The candidate must carry any of the original valid photo identification proof issued by the government, school card, PAN card, ఇవన్నీ తీసుకుని ఒరిజినల్ ఐడెంటిఫికేషన్. తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే limitation complimentary extra time 20 minutes ఇస్తారంట. Whether such candidate use the facility of scribe or not. Physical handicapped ఉన్నట్టు మీరు ఒక సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళండి. తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ మస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళండి ఇక్కడ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఫర్. మరి 18వది ఫర్ డ్రాయింగ్ టెస్ట్ పాడి బీఆర్ వాళ్ళకి ఇది. 19వది candidates are not allowed to carry any personal belong to including electronic devices. ఇది 19వది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మీరు ఏమి తీసుకువెళ్ళకూడదు మీతో, అది గుర్తుపెట్టుకోండి. ఒకటి ఎలక్ట్రానిక్ డివైజెస్, మొబైల్ ఫోన్స్ కానీ, మరి ప్రోగ్రామబుల్ క్యాలిక్యులేటర్స్, మొబైల్ ఫోన్స్, మరి ఎలక్ట్రానిక్ డివైజెస్ అంటే కొన్ని ట్యాబ్లు, ఈరోజు ల్యాప్టాప్స్ అలాంటివి తీసుకెళ్ళకూడదు. Mobile phone to the examination site. Examination officials will not be responsible for safe keeping of personal belong to. అంటే మీరు తీసుకెళ్ళొద్దు. తీసుకువెళితే వాళ్ళు ఏం చేస్తారు, బయట పెట్టమంటారు. మరి మొబైల్ ఫోన్ కానీ, ల్యాప్టాప్ని కానీ, ట్యాబ్ని కానీ బయట పెట్టడం. అవి పోతే మరి ఎగ్జామినేషన్ వాళ్ళు invigilators they are not responsible. అది గుర్తుపెట్టుకుని మీరు ఏమి వెళ్ళొద్దు. ఆల్రెడీ మనం చెప్పాం కదా ఏమేమి బాల్ పాయింట్ పెన్, ఇవి మాత్రం తీసుకుని వెళ్ళండి. సో మరి 25 point, shoes footwear with thick sole and garment with large buttons are not permitted. అంటే మీరు జస్ట్ చెప్పులతో వెళ్ళండి, చెప్పలతో వెళ్ళండి, చెప్పలతో వెళ్తే బెస్ట్. అసలు షూస్ కూడా తొడుక్కోవద్దు. వీళ్ళు ఏదో షూస్, వీరు thick soles, garment with large buttons are not, అంటే మన వస్త్రాలు పెద్ద పెద్ద బటన్లు కదా, నార్మల్గా ఉంటాయి కదా మన ఇంట్లో మనం రెగ్యులర్గా వాడే బటన్స్తో ఉండే బట్టలే తీసుకోండి. నార్మల్గా సింపుల్ బట్టలు వేసుకెళ్ళండి ఆ రోజు. If candidate goes to bio break toilet he should do under the mandatory frisking and biometric. అక్కడ బయోమెట్రిక్ తీసుకోవాలి. మీరు టాయిలెట్కి వెళ్ళేటప్పుడు ఎంత టైం ఉంటావు, వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ బయోమెట్రిక్ తీసుకోవాలి. Apart from the biometric attendance frisking at entry, candidate will be frisked. Biometric attendance will be taken again on entry from the bio break, అంటే టాయిలెట్కి. తర్వాత 23వ point, blank paper sheets for rough work will be provided in the examination. వాళ్ళే ఇస్తారంట rough work. Candidate must written the name, మీ యొక్క పేరు రాయాలి, roll number at the top of each sheet and must drop the sheet in the designated drop box without fail. అంటే మీరు రఫ్ షీట్లో మీ పేరు, మీ యొక్క మీరు మీకు రోల్ నెంబరు, నేమ్ రాసిన తర్వాత మీకు ప్రాబ్లమ్స్, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అవన్నీ రాసుకుంటారు కదా. మరి మీరు వెళ్ళేటప్పుడు డ్రాప్ బాక్స్లో ఉన్న before leaving the examination room failures to do so may result in non evaluation. మీరు ఆ పేపర్స్ కానీ అక్కడ వేయలేదంటే, ఇది ఎగ్జామినేషన్ 23వ పాయింట్ కూడా ఇంపార్టెంట్. మీకు రఫ్ షీట్స్ ఇస్తారు కదా, మీరు ప్రాబ్లం చేస్తారు, మీరు మరి ఎగ్జామినేషన్ అయిన తర్వాత ఆ షీట్స్ని ఒక బాక్సులో వేయాలంట. బాక్సులు అయిపోతే మీ పేపర్ని వాళ్ళు ఎవాల్యుయేట్ చేయరు, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత duly filled admit card must be dropped in designated drop box will. Me admit కార్డుని కూడా డ్రాప్ చేయండి. అందుకనే రెండు అడ్మిట్ కార్డులను ప్రింట్అవుట్ తీసుకోండి, ఎందుకంటే ఒకటి మన దగ్గర ఉంటుంది, ఒకటి వాళ్ళకి ఇచ్చేయాలి, గుర్తుపెట్టుకోండి. మీ అడ్మిట్ కార్డు, మీరు ఆధారు అడ్మిట్ కార్డు వెళ్తారు కదా, అడ్మిట్ కార్డుని ఎగ్జామినేషన్ హాల్లో ఇచ్చేయాలి, గుర్తుపెట్టుకోండి. అది తర్వాత డ్రాప్ చేయాలి అడ్మిట్ కార్డు కూడా. Failure should may result in non evaluation of your answers. మీ ఆన్సర్స్ని వాళ్ళు మరి లెక్కించరు, ఎవాల్యుయేట్ చేయరు మిమ్మల్ని. మరి the candidate should be ensure that question paper available on computer screen as per his subject medium. అంటే మీరు క్వశ్చన్ పేపర్ మీరు వెళ్ళంగానే ఎగ్జామినేషన్ మీ స్క్రీన్ మీద ప్రత్యక్షం అవుతాయి అన్నీ, మీ నేమ్ అవన్నీ చెక్ చేయండి. In case of subject medium ఏదైనా ఉర్దూ మీడియం వచ్చిందా, ఇంగ్లీష్ రాకుండా తెలుగు వచ్చిందా, అక్కడ ఉన్న వాళ్ళకి ఇమ్మీడియట్గా మీరు మీ brought to the notice of the ఇన్విజిలేటర్కి చెప్పండి ఈ విషయం. ఇవన్నీ ఇంపార్టెంట్. తర్వాత మనకి The candidate should ensure the question paper ఉంది. If any stage he found the candidate has submitted multiple applications as legal action, multiple application submit చేస్తే లీగల్ యాక్షన్ తీసుకుంటాం. Candidate advise to check the updates they should, అంటే ఏమైనా ప్రాబ్లం ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయమన్నారు. They should also check their mail box on the registered mail box and SMS and registered, ఇవి కూడా చెక్ చేయాలి. ఇవి రూల్స్ అమ్మా, ఈ రూల్స్ అన్ని రెగ్యులేషన్స్. అదేవిధంగా వీళ్ళు ఏం చేశారు ఇక్కడ చూడండి, విష్ ఆల్ the best అని చెప్పారు. Kindly note that in many cases the candidate has cancelled, candidate has been cancelled, candidates have been debarred 3 years అని ఏమైనా మాల్ ప్రాక్టీస్ చేస్తే 3 ఇయర్స్ డిబార్ చేస్తారు. ఈ notification criminal proceedings initiated by మీ మీద ఎఫ్ఐఆర్ పెడతారు. Cheat, immersion, adapt, malpractice, strict action including CBI enquiry కూడా వేస్తారంట. For the past few years NTA deploy many modern technologies. మీరు ఏం చేయకూడదు అది గుర్తుపెట్టుకోండి. సింపుల్ డ్రెస్తో వెళ్ళండి, పెద్ద పెద్ద బటన్లతో వెళ్ళకూడదు. ఇన్ క్రూషియల్ నీడ్. తర్వాత ఇక్కడ చూడండి, ఇది candidate should not create obstacle smooth fair candidates ఇవి ఉండే. Strictly advise occupy the seat only allocated. మీకున్న సీట్లోనే మీరు కూర్చోవాలి. పక్క సీట్ వాడు వెళ్తాం, వెనకాల వాడితో మాట్లాడతాం, ముందు వాడితో మాట్లాడతాం, పక్కన వాడితో మాట్లాడతాం, అవి చేయకూడదు. Candidates are advise not move during the examination and talking peering. అది చెప్పాను కదా, వేరే వాళ్ళతో మాట్లాడదు. Candidate go to biometric, he should undergo mandatory frisking. కంపల్సరీగా చెక్ చేసుకుని వెళ్ళాలి బయోమెట్రిక్ వెళ్తే. Document relation examination, admit card, rank, self declaration for ఎనీకి వీళ్ళకి వెళ్ళాలి. Use of electronic device including communication tools, accessory materials. మరి ఈ విధంగానే ఇది క్రిమినల్ యాక్షన్ తీసుకుంటారు ఇవన్నీ చేస్తే. Candidate should upload the recent clearly visible images in application. And uploading poor quality photographs ఇవ్వద్దు అని వీళ్ళు చెప్తున్నారు. ఇది స్టూడెంట్స్ మరి పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి. ఇది ఏంటంటే డిక్లరేషన్ ఆఫ్ నాన్ ఆధార్ అంటే మనకి 100% అందరికీ ఆధార్ కార్డే ఉంటుంది, నాన్ ఆధారు ఎవరికి ఉండదు. ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ ఉంటుంది. కాబట్టి ఇది మనకు అంత అవసరం లేదు. ఇది మనకు అంత అవసరం లేదు. కాకపోతే దీనికి 2 కాపీస్ తీసుకోండి, రెండు ప్రింట్అవుట్స్ తీసుకోండి, 2 కలర్ జిరాక్స్ తీసుకోండి. ప్రతి కలర్ జిరాక్స్ తీసుకుంటే మంచిది. ఇది స్టూడెంట్స్ మరి పేరెంట్స్ మీరు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వండి. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వకపోతే మీ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుంటారు, 3 ఇయర్స్ డిబార్ చేస్తారు స్టూడెంట్స్. మరి ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.